So hi friends, welcome to our channel. So గత 2 రోజుల నుంచి మెగాస్టార్ chiranjeevi గారి మీద కొన్ని కుక్కలు ఏడుస్తూ ఉన్నాయి. 30 సంవత్సరాలుగా ఏడుస్తూనే ఉన్నాయి. ఆ ఏడుపులు ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ పెద్ద పని పాట ఏమి ఉండదు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఇంతకీ కంటెంట్ అసలు దేని మీద ఏడుస్తారు అనేది మనం మాట్లాడుకోవాల్సి వస్తే, గత కొద్ది సంవత్సరాల నుంచి బుక్ my show రివ్యూలు, రేటింగ్లు నడుస్తూనే ఉన్నాయి, మన అందరికీ తెలిసిందే. కాకపోతే ఫ్యూ ఇయర్స్ నుంచి, అంటే 2 సంవత్సరాల నుంచి అనుకోవచ్చు, ఒక మాఫియా దిగిపోయి ఒక సినిమా రిలీజ్ అయితే వాళ్ళకి గిట్టినటువంటి సినిమాల మీద fake likes, fake dislikes, fake రేటింగ్లు, ఫేక్ రివ్యూలు ఇచ్చుకుంటా సినిమాని చంపేస్తున్నాయి. సో దీనికి ఎవడొకడైనా సరే ఇనిషియేటివ్ తీసుకోవాలి, దీనికి అడ్డుకట్టు పెట్టాలి, దీన్ని అంతం చేయాలి అంటే ఒకటి దిగాలి. ఇండస్ట్రీలోకి ఏ సమస్యనైనా పరిష్కరించాలి, లేకపోతే ఏ ప్రాబ్లం అయినా సరే సాల్వ్ చేయాలి అనేటువంటి వ్యక్తిత్వం, అనేటువంటి పెద్ద మనసు ఉండేది ఇంకెవరికి ఉంటుంది? ఇండస్ట్రీకి బిడ్డ అయినటువంటి, ఇండస్ట్రీకి పెద్ద అయినటువంటి మెగాస్టార్కి మాత్రమే ఉంటుంది. సో ఈసారి కూడా ఈ యొక్క బుక్ my show fake మాఫియాని అంతం చేయాలి, ఈ ఫేక్ రివ్యూలు, ఫేక్ రేటింగ్ వల్ల సినిమా అనేది చాలా నష్టపోతుంది అనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు మెగాస్టార్ chiranjeevi గారు. సో manashankarvaraprasad నుంచే స్టార్ట్ అయ్యింది. సో దానికి ఒక మెగా ఫ్యాన్గా మనం గర్వపడాలి. లిటరల్గా ఈ రోజు నుంచి బుక్ my షోలో ఏ సినిమాకైనా సరే రేటింగ్లు ఉండవు, రివ్యూస్ ఉండవు. Hats off to megastar chiranjeevi గారు. సో దీన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది ఆయన అంటే, మెగాస్టార్ అంటే పడినటువంటి అభిమానులు, ఇంకా మీకు ఎవరో తెలిసిందే కదా. సో వాళ్ళందరూ ఏమంటున్నారంటే, మెగాస్టార్ chiranjeevi గారు భయపడిపోయారట, అందుకని ఆ కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారట. అంటే రివ్యూలకి రేటింగ్కి మెగాస్టార్ భయపడుతున్నాడు అనేటువంటి కమెంట్ చేస్తున్నారు. కోర్టుకి మోడీయే తలంచాల్సిందే, కోర్టు ఆర్డర్ అట్లాంటిది. కోర్టుకి ఎవరైనా సరే శిరసా వహించాల్సిందే. మోడీ అంతటోడే ఫాలో అవుతారు కోర్టు ఆర్డర్ని. అటువంటిది మెగాస్టార్ ఎంత? ఇక్కడ మెగాస్టార్ స్థాయిని ఆయన అప్పీల్ చేసినటువంటి ఒక ప్రాబ్లంని నిశితంగా పరిశీలించి దాన్ని ఇది కరెక్టు, అవును, రివ్యూలు రేటింగ్ల వల్ల సినిమాలు నాశనం అయిపోతున్నాయి, కొన్ని రోజులు ఆడాల్సినటువంటి సినిమాలు జస్ట్ అంటే ఒక 20 రోజులు థియేటర్లో ఉండేటువంటి సినిమాలు ఈ రివ్యూలు రేటింగ్ల వల్ల చాలా నష్టపోతున్నాయి, భారీగా నష్టపోతున్నారు అనేటువంటి ఉద్దేశంతో కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ అది మెగాస్టార్ స్థాయి. ఇది సినిమా పరిశ్రమకి చాలా ఉపయోగపడుతుంది. ఏదో మెగాస్టార్ ఒక్కరికే కాదు, ఇది manashankarvaraprasadతో మొదలైంది, ప్రతి సినిమాకి అప్లై అవుతుంది. దీని తర్వాత వచ్చేటువంటి నవీన్ పోలిశెట్టి సినిమా కావచ్చు, అలాగే మన రవితేజ గారి భర్త మహాశయులకి విజ్ఞప్తి కావచ్చు, అలాగే నారి నారి నడుమ మురారి సినిమా కావచ్చు, ప్రతి ఒక్క సినిమాకి అప్లై అవుతుంది. రేపు రాబోయేటువంటి ప్రతి సినిమాకి, ఎన్టీఆర్ నీల్ సినిమాకి, అల్లు అర్జున్ సినిమాకి, ప్రతి ఒక్కరి సినిమాకి అప్లై అవుతుంది. ఇది కేవలం ఆయన సొంత ప్రయోజనం కోసం చేసినటువంటి పని కాదు.
ఆయన ఇండస్ట్రీ కోసం చేసినటువంటి పని. మెగాస్టార్ ఏం చేసినా ఆయన సొంతం కోసం చేయడు, ఆయన ఏం చేసినా ఇండస్ట్రీ కోసం చేస్తాడు. అందుకే ఆయన మెగాస్టార్ అయ్యారు. మరొకసారి ఆయన స్థాయిని, ఆయన స్థానాన్ని మరొకసారి నిరూపించుకున్నారు. సో దీని మీద కూడా ఏడ్చే వాళ్ళు ఉంటే కాస్త మనం ఏ ఏ విషయాల మీద ఏడుస్తాం అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అప్పుడు ఏడవండి. మిమ్మల్ని ఏడవద్దని చెప్పట్లా, మీరు ఏడవటం కామనే. కాకపోతే మనం ఏ ఏ విషయాల మీద ఏడుస్తున్నాం అనేది జాగ్రత్తగా పరిశీలించి ఆయా ఆయా విషయాల మీద ఏడిస్తే బాగుంటుంది అని చెప్పేసి నా అభిప్రాయం. సో అలాగే ఇంకొక విషయం చెప్పాలి నేను. బుక్ my షోలో ప్రీమియర్స్ తాలూకు బుకింగ్స్ అనేవి ఆంధ్రాలో అయితే నన్ను ఓపెన్ చేసేసారు. హైదరాబాద్లో ఎప్పుడన్నా అని చెప్పేసి అడిగారు. సో జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేయడం జరిగింది. సింగిల్ స్క్రీన్లో 9 గంటల నుంచి 9 గంటల 30 నిమిషాలకి ఆ టైమింగ్లో మనకి ప్రీమియర్స్ అనేవి ఈ రోజు నైట్ పడుతున్నాయి. అలాగే మల్టీప్లెక్స్లో చూసుకుంటే 10 నుంచి 10:30 లోపు ప్రీమియర్స్ అనేవి పడుతున్నాయి అనమాట. సినిమా నెక్స్ట్ లెవెల్లో వచ్చింది అవుట్పుట్. చెప్తున్నాం కదా, సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా సినిమా ఎండ్ అయ్యేంత వరకు బాస్ షోని స్టీల్ చేసేసాడు అంతే. అనిల్ రావిపూడి బాస్ కాంబినేషన్లో, వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఇది ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవబోతుంది. మినిమం టు మినిమం లాంగ్ రన్లో 400 కోట్ల నుంచి 500 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబడుతుంది. దాంట్లో మాత్రం ఎటువంటి సందేహం లేదు. నేనైతే ఈరోజు శ్రీరాముల్లో వెళ్తున్నాను షోకి. సింగిల్ థియేటర్ ఫ్యాన్ సెలబ్రేషన్ మధ్యన చూడబోతున్నాను. సో హైదరాబాద్లో ఉండేవాళ్ళు, నేను అక్కడ షో వెళ్తున్నాను. నాతో పాటు ఎవరెవరు శ్రీరాముల్లో చూస్తారనేది కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు నైజాం కానీ ఆంధ్ర కానీ ఈ రెండిట్లో ఎక్కడెక్కడ మీరు షో చూస్తారనేది వీడియో చూసే వాళ్ళు కామెంట్స్లో తెలియజేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.